మరిన్ని అప్డేట్స్ కోసం Natural medicine channel ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ని యాక్టివేట్ చేసుకోగలరు.
నా వీడియోలు వీక్షిస్తూ నా ఛానల్ను ఆదరిస్తున్న మిత్రులందరికీ నమస్కారం. అమెరికాలో విరివిగా తాగే బ్రెజిల్ టీ అనే ప్రకృతి సిద్ధమైన హెర్బల్ టీ తయారీ, అది తాగడం వలన మనకు కలిగే ప్రయోజనాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆధునికతకు పేరెన్నికగన్న ప్రపంచ దేశాలు ఈ హెర్బల్ టీని తాగుతూ ఆరోగ్యాన్ని పొందుతూ ఉంటే, ఆయుర్వేదం పుట్టిన వేదభూమి అయిన మన దేశంలో ఈ టీ గురించి ఇంకా మనకు తెలియకపోవడం విచారకరం. ఇది నూటికి నూరు శాతం సహజ సిద్ధమైనది, ప్రకృతి సిద్ధంగా పెరుగుతుంది. మనం తాగే టీ పొడి తయారీకి వాడే తేయాకు మొక్కలాగా రైతులు, కార్పొరేట్ సంస్థలు పండించాల్సిన అవసరం లేదు. తేయాకు మొక్కకు వేసినట్లు రసాయనిక ఎరువులు వేయరు. ప్రమాదకరమైన కలుపు నివారణ మందులు, పురుగు మందులు అసలు కొట్టరు. వర్షపు నీటితోనే ఎక్కడ పడితే అక్కడ విరివిగా పెరుగుతుంది ఈ మొక్క. ఈ మొక్క ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. మన దేశంలో పెరిగే మొక్కలకు ముదురు నీలం రంగు పూలు పూస్తాయి. ఐరోపా దేశాల్లో అయితే గులాబీ, ఎరుపు రంగు పూలు పూస్తాయి. ఇవి చాలా చిన్నగా ఉంటాయి, కమ్మల ఆకారం కలిగి ఉంటాయి. వీటిని పచ్చిగా తినడానికి అనుకూలంగా ఉంటాయి. తీయగా, చల్లగా అనిపిస్తుంది ఈ పూలను తింటే. ఈ మొక్క ఆకులతో చేసే కషాయం బ్రెజిల్ టీగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధం. ఉత్తరేణి మొక్కకు సోదర సమానమైన బంధాన్ని కలిగి ఉంది. అందుకే దీనిని Eduru Uttaareni, పెద్ద ఉత్తరేణి, అడవి ఉత్తరేణి అని పిలుస్తారు. ఉత్తరేణి మొక్కలాగే ఈ మొక్క కూడా అనేక ఔషధ గుణాలు కలిగి ఉంది. ఇంగ్లీషులో వెర్బెనా అని పిలిచే ఈ మొక్క శాస్త్రీయ నామం Stachytarpheta jamaicensis. ఈ మొక్క ఆకులతో చేసే బ్రెజిల్ టీని తాగడం వలన అన్ని రకాల జ్వరాల నుండి, ముఖ్యంగా మలేరియా, డెంగ్యూ నుండి ఉపశమనం కలుగుతుంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఈ బ్రెజిల్ టీ అమృతంతో సమమైనది. పెరు ప్రజలు ఈ వ్యాధి నివారణకు ఈ టీని విరివిగా వాడతారు. ఇది కాలేయానికి రక్షణ కవచంలా పనిచేస్తుంది. హెపటైటిస్, లివర్ సిర్రోసిస్ ఇంకా ఇతర సమస్యలు లివర్ని బాధించకుండా అడ్డుకుంటుంది. యాంటీ డయేరియల్ లక్షణాలు కలిగి ఉన్నందున విరేచనాలు తగ్గిస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నందున వైరస్ల నుండి రక్షణ కలిగిస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ధర్మాలు కలిగి ఉన్నందున అన్ని రకాల నొప్పుల నుండి విముక్తి కలిగిస్తుంది. తలనొప్పి, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, తిమ్మిర్లు అన్నీ హెర్బల్ టీతో హుస్కాకి. జీర్ణ సంబంధమైన సమస్యలు తగ్గిస్తుంది. కడుపులో వికారం, అజీర్ణం, గ్యాస్, కడుపు ఉబ్బరం ఇలాంటి వాటి నుండి దూరం చేస్తుంది. నరాల బలహీనత తొలగిస్తుంది. మగవారికి శక్తినిస్తుంది. మగతనాన్ని పెంచుతుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. తామరతో సహా అన్ని రకాల చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. అధిక రక్తపోటును తగ్గిస్తుంది. రక్త ప్రసరణ జరగక గుండె ఆగిపోయే పరిస్థితి నుండి రక్షణ కలిగిస్తుంది. జలుబు, ఫ్లూ, కలరా వంటి వాటి నుండి ఉపశమనం కలిగిస్తుంది. దగ్గు, ఉబ్బసం వంటి శ్వాసకోశ సమస్యల నుండి బయటపడవేస్తుంది. భయము, ఒత్తిడి, ఆందోళన, నిరాశ, నిద్రలేమి వంటి వాటిని దూరం చేసే న్యాచురల్ నెర్వ్ టానిక్.
ఘనా దేశంలోని ప్రజలు ఇందుకోసమే ఈ బ్రెజిల్ టీని ఎక్కువగా వాడతారు. మూత్ర సంబంధమైన అన్ని సమస్యలను తగ్గిస్తుంది. మూత్రపిండాల పనితీరు మెరుగుపరుస్తుంది. కిడ్నీలో రాళ్లు కరిగించి మూత్రం ద్వారా బయటకు పోయేలా చేస్తుంది. హార్మోన్ల సమతుల్యతను సరిచేస్తుంది. ఋతుక్రమంలో వచ్చే అన్ని సమస్యలకు పరిష్కారం ఈ నేచురల్ హెర్బల్ టీ. ఇన్ని ఔషధ గుణాలు ఉన్న ఈ టీని ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇందుకోసం గుప్పెడు Eduru Uttaareni ఆకులు తీసుకుని ఒకటిన్నర గ్లాసు నీళ్ళలో వేసి ఒక గ్లాసు అయ్యేంత వరకు మరిగించాలి. తీపి కోసం కలకండ లేదా తాటి బెల్లం కలుపుకోవచ్చు. డయాబెటిక్ ఉన్నవారైతే ఏమీ కలుపుకోకపోవడమే మంచిది. అల్లం పేస్ట్ లేదంటే శొంఠి పొడి కలుపుకొని చివరలో సగం నిమ్మకాయ పిండుకొని వడపోసుకోవాలి. ఈ టీ పైన ఈ మొక్కకు కాసే నీలిరంగు పూలు చల్లుకుని గోరువెచ్చగా తాగవచ్చు. రక్తపోటును తగ్గిస్తుంది కాబట్టి తక్కువ రక్తపోటు ఉన్నవారు, గర్భస్రావాన్ని కలిగించే అవకాశం ఉంది కాబట్టి గర్భవతులు ఈ హెర్బల్ టీకి దూరంగా ఉండాలి. మిగతా వారంతా బ్రెజిల్ టీని ఆస్వాదించవచ్చు, ఆనందాన్ని, అద్భుతమైన ఆరోగ్యాన్ని పొందవచ్చు.